హాయ్ అండి, లాస్ట్ వీడియోలో చూసారు కదా, మేమైతే గుండంలో అయితే స్నానం చేసినాము. ఇంకా స్నానం చేసి అయితే బయట రావి చెట్టు దగ్గర కొబ్బరికాయ కొట్టి అలాగే దీపం పెట్టి అయితే వచ్చినాము. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. ఇక్కడైతే ప్రపంచంలో అసలు ఎక్కడ ఉండని ఒక ఆచారం అయితే ఉంటుంది అనమాట. ఇది ఓన్లీ వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి టెంపుల్లోనే ఉంటుంది. అదేంటంటే కోడ కట్టడము. ఇక్కడైతే కోడ కడతారనమాట. ఇవే కోడలు. ఇవి దేవుడికి మొక్కుకొని గుడి చుట్టూ తిప్పి అక్కడ ఒక బండరాయి లాగా ఉంటుంది, దానికైతే పెడతారనమాట. మనం మొక్కు తీర్చినట్టు అది ఇట్లా పెడితే అసలు ప్రపంచంలో ఎక్కడ ఉండదు, ఇది ఒక్క దగ్గరనే ఉంటుంది ఈ ఆచారం అయితే. ఈ వేములవాడనైతే దక్షిణ కాశీగా కూడా పిలుస్తారు. ఇంక ఇక్కడైతే కోడ కట్టడానికి అయితే మేము వెయిట్ చేస్తున్నాం. నైట్ టైంలో కదా, రష్ కూడా ఎక్కువ ఏం లేరు, కానీ కోడలన్నీ పాకకు తీసుకెళ్ళి కట్టేస్తారు కదా నైట్ టైంలో. కొన్నే ఉన్నాయి. ఇంకా వాటికి టోకెన్ తీసుకోవాలి మనమైతే. ఆ టోకెన్ కోసం అయితే చూస్తూ ఉన్నాం మేము. ఇంకా మా హస్బెండ్ అయితే టోకెన్ తీసుకొస్తాను, మీరు ఇక్కడ కూర్చోండి అని చెప్పిండు. ఇంకా అందరం వెళ్దామంటే ఇంకా అటు ఇటు తిరగడం ఎందుకులే అని అక్కడ కూర్చున్నాం అనమాట. రష్ అయితే పెద్దగా ఏం లేదు, ఎందుకంటే నైట్ టైం కదా, నైట్ టైంలో ఎక్కువ ఉండరు నాకు తెలిసినంత వరకు అయితే. మార్నింగ్లోనే ఎక్కువ మంది ఉంటారు. ఇంకా మేము ఈ మధ్య అయితే ఎప్పుడు వెళ్ళినా నైట్ టైంలో దర్శనం చేసుకుంటున్నాం, ప్రశాంతంగా జరుగుతుంది దర్శనం అయితే. ఇంకా ఇక్కడ మధ్య మధ్యలో కోడలు ఉన్నాయి. ఇంకా కోడ టికెట్ తీసుకురావడానికి అయితే వెళ్ళారు మా హస్బెండ్ అయితే. ఇంకా ఇది చూసారా, గుడి చుట్టూ ఒక రౌండ్ వేయాలన్నమాట. రౌండ్ వేసిన తర్వాత అయితే అక్కడ ఒక బండ లాంటి ఉంటుంది, దానికైతే కోడని కడతారనమాట. ఇంకా మా హస్బెండ్ టోకెన్ తీసుకురావడానికి వెళ్తే మేమైతే ఇక్కడ కూర్చున్నాము. ఇంకా తర్వాత తను టోకెన్ తీసుకొచ్చారు. మనం టోకెన్ తీసుకొస్తేనే మనకైతే కోడ ఇస్తారు, లేకపోతే ఇవ్వరనమాట. ఇంక ఇక్కడైతే కోడని పట్టుకొని అయితే ఒక రౌండ్ వేయడానికి అయితే వెళ్తున్నాం మేము. మేము ఎప్పుడు వచ్చినా కోడ కడతాము. ఆల్మోస్ట్ వేములవాడకు వచ్చిన ప్రతి ఒక్కరైతే కోడ కట్టే వెళ్తారు. అది కడితేనే మన మొక్కు దేవునికి అప్పచెప్పినట్టు, లేకపోతే అప్పచెప్పనట్టు అంట మా ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పినారు అది. ఇంకా దాన్ని ఇలా పట్టుకొని అయితే మొత్తం ఒక చుట్టూ తిరిగేసి వచ్చినాం. మా అమ్మ అయితే ఫుల్ భయపడతా ఉండే, వానికి అసలే కౌస్ అవి ఇవి అంటే చాలా భయము. ఇంకా వాడు భయపడుతూ నన్ను కూడా నెట్టేస్తాడు. మనం పట్టుకోరంటే పట్టుకోలేదు. ఇంకా మా అమ్మమ్మ మా తాతయ్య పట్టుకున్నారు. కాసేపు కాసేపు నేను మా హస్బెండ్, తర్వాత మా మిజ్జు కొంచెం పట్టుకోపించినాము. ఇలా అయితే మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. లోపల వీడియో తీయలేరు, బయట వరకే ఉంటుంది అలౌడ్. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.